బంగారం దొరికిన రహస్యము. బంగారం దొరికిన రహస్యం, the secret of finding gold. ఒక గ్రామంలో సోమయ్య అనే పేద రైతు ఉండేవాడు. అతను చాలా కష్టపడి పనిచేసేవాడు. కానీ ఎంత కష్టపడ్డా పేదరికం పోయేది కాదు. అతనికి ఒకే ఒక కొడుకు, రాము. రాము అల్లరి పిల్లవాడు. పని చేయకుండా ఆడుకోవడమే అతని పని. ఒకరోజు సోమయ్య తన కొడుకును పిలిచి, రాము, నేను ముసలివాడిని, నేనుండగానే నీ భవిష్యత్తు కోసం ఏదైనా చేయాలి అని అన్నాడు. రాము నిర్లక్ష్యంగా, నా తండ్రి చెప్పేవాడు, కాని అది ఎక్కడ ఉందో చెప్పలేదు. మనం పొలం నాటుబడాలి, నాటుబడుతుంటే అది మనకు దొరకొచ్చు. రాముని కష్టపడటం. ఆ మాట విన్న రాము బంగారం ఆశతో పొలం దున్నడం ప్రారంభించాడు. పొలంలో ఒక్కచోట కాదు, అన్ని చోట్లా నాటుబట్టాడు. కాని ఎక్కడా బంగారం దొరకలేదు. వర్షం కురిసింది. కాలం గడిచింది. ఆ సంవత్సరం వర్షాలు బాగా పడ్డాయి. రాము బంగారం కోసం తవ్విన నేల బాగా తడిపడింది. అక్కడ మేలైన పంట వచ్చింది. తండ్రి నవ్వుతూ రాముని పిలిచాడు. రాము, నీకు బంగారం దొరికింది. రాము ఆశ్చర్యంగా, ఎక్కడ నాన్నా? సోమయ్య, ఈ పంటే మన బంగారం. కష్టపడితే సంపద స్వయంగా వస్తుంది. బంగారం కోసం తవ్విన నీ పొలం ఇప్పుడు మంచి పంటను ఇచ్చింది. ఇది నీ కష్టానికి వచ్చిన ఫలితం. నీతి, మొరల్: కష్టం చేసేవానికి ధనం స్వయంగా వస్తుంది. బంగారం కోసం వెతికినా నిజమైన బంగారం మన శ్రమే.